Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, మగ్గం వర్క్ బ్లౌజెస్ మళ్ళీ రీస్టాక్ అయింది.
ఆగు, రూమ్ ఆడరా, రూమ్ ఆడాక చేయించుకో.
చాలా బాగుంది. చూశారు కదా, మన దగ్గర మగ్గం వర్క్ కూడా బాగా సేల్ అవుతున్నాయి. స్టాక్ తెప్పిస్తూనే ఉంటాను. సో మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇదంతా చేయగలుగుతున్నా ఫ్రెండ్స్. బయట మనం ఇది మగ్గం చేపియాలంటే 5,000 అట్లా అవుతుంది, 4,000 5,000 అవుతుంది. సో అలాంటిది మనము 1800 అమ్మాము. తర్వాత ఆఫర్ పెట్టి 1500కు కూడా అమ్మాము. సో ఆషాఢం ఆఫరు 1500 రూపాయలు మాత్రమే. ప్యూర్ హాఫ్ పట్టు క్లాతు. ఇది వచ్చేసి పర్పుల్ కలరు, ప్యూర్ హాఫ్ పట్టు క్లాతు, హెవీగా వచ్చింది.
రే, ఈ మ్యాచ్ ఆగుతావా?
హ్యాండ్స్ అయితే హెవీగా వచ్చింది.
ఆ, సరే.
నెక్ మోడల్ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది.
రెడ్ 999 కాదు, do or die ఆడుతారంట.
ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి మంచి కలర్స్ వచ్చాయి.
Do or die, do or die రా.
సో నేను స్టాక్ వచ్చినప్పుడల్లా నేను వీడియోస్ చేస్తాను, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్.
రెడ్ 999 అంటే వాళ్ళు అసలు వద్దు అంటున్నారు, అసలు రూమే ఆడమంటున్నారు.
స్టాక్ వస్తుంటుంది, అయిపోతుంటుంది, మళ్ళీ తెప్పిస్తుంటాము. ఇది లీఫ్ గ్రీను కలరు, వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉంది.
అట్ట కాదు ఆడు చెప్పింది, రెడ్ 999 పెట్టుకుంటే అసలు మేము రూమ్.
ఎక్కువ ఈ వర్క్ నడుస్తుంది ఫ్రెండ్స్, అందరూ బాగా ఇష్టపడుతున్నారు ఈ మోడల్ని, ఈ డిజైన్ని.
ఆ,
సో సూపర్గా ఉంది. ఎనీ బ్లౌజ్ 1500 రూపాయలు మాత్రమే.
అరే వాడు అట్టట్ట చెబుతుర్రా.
2 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, లేదంటే 100 రూపీస్ షిప్పింగ్ పడుద్ది ఫ్రెండ్స్.
ఆగు, ఫోన్ చేస్తా ఆగు. నువ్వు ఆగు,
ఎందుకంటే ఇది చాలా వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇది చాలా వెయిట్ ఉంటుంది ఇది, అందుకోసం 100 రూపీస్ షిప్పింగ్ పడిద్ది మనకి.
నువ్వు ఈ గేమ్ ఒక్కటి ఆగు, వాడు పిలుస్తురంట. పెడతాలే కానీ ఒకళ్ళ అబ్బాయి ఫోన్ చేస్తున్నాడు అనుకో, ఫోన్ చేసిండు అనుకో, అరే నేను కొంచెం బయటికి వెళ్తున్నారా, పని ఉందిరా, నేను ఆడనురా అని చెప్పు.
సో 2 తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగు. వినండి, 2 బ్లౌజులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, ఒక్కటి తీసుకుంటే మాత్రం 100 రూపాయలు షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది peacock green colour, pure half పట్టు క్లాత్ వస్తుంది, మీటర్ వస్తుంది, సూపర్గా ఉంది.
హలో,
చూసారా, ఇదంతా స్టిచ్చింగు, అతికించడం కాదు, స్టిచ్చింగ్ కాబట్టి మనకి ఊడిపోవడం తెగిపోవడం అలా ఏం ఉండదు.
అరే చరణగాడు ఆడ్డంట్రా మరి. ఆడు బయటికి వెళ్తుండంట, ఏదో పని ఉందంట.
చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
మరి వేరే వాడిని పిలిచారా?
సో
సాయి కిరణ్ గాడు వాళ్ళ అన్నని.
ఫ్రెండ్స్ అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓ అరే మళ్ళీ ఎందుకురా, వాళ్ళని పిలుచుకుందా.
చూసారా ఎంత బాగుందో, రెడ్ కలరు ఎక్సలెంట్గా ఉంది.
ఆ,
మన పెళ్లి సారీసు, ఈ ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా పెళ్ళప్పటికి అప్పుడు, వాటి మీదకి పేరప్ చేసుకోవచ్చు మ్యాచింగ్ చూసుకొని. ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్, ఎక్సలెంట్గా ఉంది. వర్క్ అయితే సూపర్గా ఉంది.
హలో,
ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఆ, సరే అన్నాడు పిలు
మంచి కలర్స్ వచ్చాయి.
మీ వాడిని.
తర్వాత కలర్స్ అయిపోయిన తర్వాత అయ్యో మేడం అయిపోయినాయి అప్పుడే అని అంటున్నారు. సో అందుకోసం చెప్తున్నాను, ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ గ్రీన్ చూసారా, ఈ గ్రీన్ అయితే 20 ఇయర్స్ బ్యాక్, 15 ఇయర్స్ బ్యాక్ ఎక్కువ పట్టు చీరలకి ఈ గ్రీన్ బార్డర్ ఎక్కువ వచ్చేది. సో బ్లౌజెస్ కూడా ఎక్కువ ఈ గ్రీనే వచ్చేది. సో ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది ఈ కలరు, సూపర్గా ఉంది. పింక్ చాలామంది అడిగారు లాస్ట్ టైము.
పింక్ వచ్చేసింది ఫ్రెండ్స్ స్టాకు. చూసారా పింక్ కలరు ఎంత బాగుందో, రీస్టాక్ అయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్లే ఇవన్నీ చేయగలుగుతున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు ఫోటో తీయమ్మా. మీరు వీటిలో ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో చెప్పే కదా ఫ్రెండ్స్, ఓన్లీ 1500 రూపాయలు మాత్రమే. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటని. సో కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. రెడ్ కలర్ చూసారా ఎంత బాగుందో. ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ మగ్గం వర్కు బయట 4000 నుంచి 5000 దాకా అయింది చేపియాలంటే. సో మన దగ్గర ఓన్లీ
హలో.
1500 రూపాయలు మాత్రమే. వన్ బ్లౌజ్ తీసుకుంటే 100 రూపీస్ షిప్పింగ్ పడిద్ది. 2 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్.
చేస్తున్నాడు.
ఇది ఒకటేనండి, ఇద్దరు కలిసి తీసుకోవచ్చు. మా పిల్లల అల్లరి.